అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఉత్తరాంధ్రకు వైభోగమే, వాయువేగంతో భోగాపురం విమానాశ్రయ పనులు 2026 జూన్కి సిద్ధం, ఇప్పటికే 84% పని పూర్తి. ఉత్తరాంధ్రలో విశాఖపట్నం శ్రీకాకుళం మధ్యలో అతిపెద్ద విమానాశ్రయానికి 2014 నుంచి 19 మధ్యలో అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం శంకుస్థాపన చేయడం జరిగింది. భోగాపురం, ఈ భోగాపురం విమానాశ్రయం అనేది కానీ కంప్లీట్ అయినట్లయితే ఉత్తరాంధ్ర శరవేగంగా కూడా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉన్నప్పటికీ అది ఎయిర్ ఫోర్స్ మరియు నేవీకి సంబంధించింది కాబట్టి, కేంద్ర సంబంధించింది కాబట్టి అక్కడ ప్రజా రవాణా అనేది ఒక్కోసారి ఇబ్బందిగా కూడా మారుతుంది. మనం చూసే ఉంటాం, 2018-19 లాస్ట్ మధ్యలో కొంతకాలం పాటు ప్రజా రవాణాను ఆపటానికి కూడా చూశారు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని అక్కడ పర్మిషన్ ఇప్పించడం జరిగింది. కాబట్టి భోగాపురం విమానాశ్రయం కానీ స్టార్ట్ అయినట్లయితే చాలా ఉత్తరాంధ్ర శరవేగంగా డెవలప్ కావడానికి, ఇంకా కొత్త కొత్త ఇండస్ట్రీలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది దాదాపు ఇప్పటికే 84% పూర్తయినట్లు 2024 జూన్ కల్లా ఇది అమల్లోకి వచ్చేటటువంటి అవకాశము, అంటే కార్యకలాపాలు ప్రారంభించేటటువంటి అవకాశం ఉందని తెలుస్తున్నది. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి CP రాధాకృష్ణన్ ఖరారు చేసిన భాజపా పార్లమెంటరీ బోర్డు ఈ స్థానాన్ని అధిష్ఠించబోతున్న మూడో తమిళ నేత. దక్షిణాది లోటు భర్తీకి ప్రయత్నం చేసిన కాషాయ నాయకత్వం. ఎన్డీఏ ఎట్టకేలకు ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటించింది. మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి CP రాధాకృష్ణని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసింది. ఈ ఎంపికతో దక్షిణాది లోటు తీర్చేందుకే భాజపా నాయకత్వం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. రాధాకృష్ణను కోయంబత్తూరు రెండుసార్లు ఎంపీగా కూడా పనిచేశారు. అదేవిధంగా తెలంగాణ గవర్నర్గా కూడా కొంతకాలం ఇన్ఛార్జిగా ఉన్నారు. అదే కర్ణాటక గవర్నర్గా కూడా పనిచేశారు. ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టకేలకు సెప్టెంబర్ 9వ తేదీ జరిగే ఉపరాష్ట్రపతి ఎన్నికలకి ఎన్డీఏ తరపున అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. మరి ఇండియా కూటమి తరపున అభ్యర్థిని ప్రకటిస్తారా లేదా ఏకగ్రీవం కావటానికి సహకరిస్తారా అనేది చూడాలి. అభ్యర్థిని ప్రకటించేటటువంటి అవకాశాలే ఎక్కువ. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాధాకృష్ణకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కంగ్రాచులేషన్ తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పడం కూడా జరిగింది.
ఆధారాలు చూపండి, క్షమాపణైనా చెప్పండి. సంతకం చేసిన అఫిడవిట్ను వారంలో సమర్పించండి, లేదంటే మీ ఆరోపణలు నిరాధారమని భావిస్తాం. మా భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు. జీరో హౌస్ నెంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం, వారిని నకిలీలంటే పేదలను అవమానించినట్లే. రాహుల్ ఆరోపణలను ఖండించిన సిఈసి జ్ఞానేష్ కుమార్. నిన్న సిఈసి సభ్యులు విలేకరుల మీటింగ్లో మాట్లాడుతూ రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణల మీద అవి కరెక్ట్ కాదు, నిజాలు కాదు, అవి నిజాలైనట్లు మీరు భావించినట్లయితే దాని మీద ఒక అఫిడవిట్ ఇవ్వండి, దాని మీద సంతకం చేసి అఫిడవిట్ ఇవ్వండి, లేదా వారం రోజులు టైం ఇస్తున్నాము అఫిడవిట్ అయినా ఇవ్వండి, లేదా ప్రజలకు క్షమాపణ చెప్పండి. ఎందుకంటే మీరు కానీ అఫిడవిట్ ఇవ్వకపోతే మీ ఆరోపణలన్నీ కూడా నిరాధారమనే భావిస్తాము. మా భుజంపై తుపాకీ పెట్టి ఇటువంటి రాజకీయాలు చేయొద్దు, మమ్మల్ని రాజకీయాల్లోకి లాగొద్దు, మాకు అన్ని పార్టీలు ఒకటే, మేము అన్ని పార్టీలకి సమన్వయం చేస్తాము, మాదే రాజకీయ పార్టీతో కూడినటువంటి సంస్థ కాదు. జీరో హౌస్ నెంబర్ కింద కొందరు ఓటు హక్కు కూడా ఉంటుంది, వాళ్ళని నకిలీలుగా మీరు అవమానించొద్దు, అనుమానించొద్దు అని సిఈసిగా ఉన్నటువంటి జ్ఞానేష్ కుమార్ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ సిఈసిది కూడా కొంత తప్పు ఉంది. వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు, రాజకీయ పార్టీలు ఉండేదే ఆరోపణలు చేయడానికి, ప్రతిపక్షం ఉండేదే ఆరోపణలు చేయడానికి, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత మీది. ఇప్పుడు సిఈసి ఏం చేయాలంటే ఏదైతే రాహుల్ గాంధీ ఆరోపణలు అయితే చేశాడో ఆ ఆరోపణలు అబద్ధము, ఆ ఆరోపణలు నిజాలు కావని నిరూపించాల్సిన బాధ్యత మీది. అంటే రాహుల్ గాంధీని అఫిడవిట్ అడిగి అవి ఆయన నిర్ధారణ చేయాలని ఆయన్ని అడిగితే అలా, మీరు యాజ్ ఏ సిఈసిగా ఆ బాధ్యతగా ఒక న్యాయ రాజ్యాంగబద్ధ వ్యవస్థగా అన్ని పార్టీలకి సమాన అవకాశాలు సమన్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఏవైతే రాహుల్ గాంధీ గారు ఆరోపణలు చేశారో ఆ ఆరోపణల మీద మీరు కరెక్ట్ సరైన సమాధానాలు చెప్పండి. అవి ఆ ఆరోపణలు అనేవి నిరాధారమని మీరే నిరూపించాలి. నిరాధారమని నిరూపించాల్సిన బాధ్యత కూడా మీదే. భాజపాను అఫిడవిట్ అడగలేదే. ఓటర్ అధికార యాత్రలో అభివాదం చేస్తున్న రాహుల్ గాంధీ. చిత్రంలో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. బీహార్లో ఓట్ చోర్ అని ఒక పెద్ద యాత్రని రాహుల్ గాంధీ మొదలుపెట్టాడు. అంటే సిఈసి మీద ఒక రకంగా యుద్ధమే ప్రకటించినట్టు. త్వరలో బీహార్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో దాదాపు 65 లక్షల ఓట్లు తొలగించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద సుప్రీంకోర్టు కూడా తొలగించిన 65 లక్షల ఓట్లు పూర్తి వివరాలతో సహా వెబ్సైట్లో పెట్టండి, అందరికీ అందజేయండి, ప్రజలకు తెలియజేయండి అని ఆదేశించడం కూడా తెలిసింది. దీని మీద రాహుల్ గాంధీ బీహార్ అంతా తిరుగుతూ ఈ ఓటు అధికార యాత్రలో పాల్గొని నిన్న సిఈసి అడిగినటువంటి విధానం మీద మీరు భాజపాను అఫిడవిట్ అడగలేదే, మమ్మల్ని ఎందుకు అడుగుతారు, భాజపాని అఫిడవిట్ అడగండి అని తిరిగి సిఈసిని ప్రశ్నించడం జరిగింది. భారత్కు తిరిగి వచ్చిన గగన యాత్రికుడు శుభాంశు శుక్లాకు ఢిల్లీలో ఘన స్వాగతం. అంతరిక్ష యాత్ర చేసి తిరిగి దిగ్విజయంగా తిరిగి వచ్చిన శుభాంశు శుక్లా ఢిల్లీకి రావటం జరిగింది, ఇండియా రావటం జరిగింది. ఇతనికి ఢిల్లీలో ఘన స్వాగతం పలకటం జరిగింది. ఈరోజు మోడీతో భేటీ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. గంజాయి స్మగ్లర్ బరి తెగింపు, వెంటాడిన పోలీసులను కారుతో ఢీకొట్టే యత్నం, కాల్పులు జరిపి పట్టుకున్నటువంటి వైనం. నెల్లూరులో నిన్న ఎక్కడో ఏజెన్సీ ప్రాంతం నుంచి గంజాయిని కారులో తీసుకున్న వస్తున్నట్టు తెలిసి ఈగల్ సంబంధించిన సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది ఎన్టీఆర్ నగర్ దగ్గర కాపు కాసి కారును వెంబడిస్తే ఆ కారు అడ్డొచ్చినటువంటి పోలీసుల్ని గుద్దిచ్చి పోయి పారిపోయేటటువంటి ప్రయత్నం చేయగా అక్కడ ఉన్నటువంటి సిఐ కారు మీద కాల్పులు జరిపి వెంబడించి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీని మీద పూర్తి వివరాలు ఈరోజు తెలిసేటటువంటి అవకాశం ఉంది. పార్టీకి నష్టం కలిగిస్తే ఉపేక్షించను, టీడీపీ నేతలకు అధినేత చంద్రబాబు హెచ్చరిక. ఎమ్మెల్యే దగ్గుబాటి వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం, కోన రవికుమార్, నసీర్ అహ్మద్లపైన అసంతృప్తి. ఎమ్మెల్యేలను హెచ్చరిస్తూ నిన్న చంద్రబాబు నాయుడు గారు గట్టి హెచ్చరికను జారీ చేయడం జరిగింది. పార్టీకి నష్టం కలిగించేటటువంటి ఎటువంటి చర్యలను కూడా ఉపేక్షించను, వాళ్ళని క్షమించే అవకాశం లేదు, మీరు చేసే వ్యవహారాలకు పార్టీని బాధ్యులు చేయకండి అని ముగ్గురు ఎమ్మెల్యేల మీద నివేదిక కోరడం జరిగింది. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట ప్రసాద్, అదేవిధంగా కోన రవికుమార్, ఆమదాల వలస ఎమ్మెల్యే నసీర్ అహ్మద్లపైన, గుంటూరు తూర్పు నసీర్ అహ్మద్లపైన కూడా అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. పని ప్రదేశాలలో ఉద్యోగులతో వేలాకోలాలు వద్దు, అవి సామర్థ్యాలను చంపేస్తాయి, ఐఐఎం లక్నో అధ్యయనంలో వెల్లడి. ఎక్కడైనా ఉద్యోగం చేసే దగ్గర తోటి ఉద్యోగులతో వేలాకోలం అనే మాటలు మాట్లాడొద్దు, మీరు పని ప్రదేశం దాటిపోయిన తర్వాత ఏవైనా మాట్లాడుకోవచ్చు, కానీ అక్కడ వేలాకోలాలు మాట్లాడేటటువంటి అవకాశం ఇవ్వకూడదు, అటువంటి పనులు చేయొద్దు అని చెప్పి ఐఐఎం లక్నో అనే సంస్థ, ఐఐ సంస్థ అధ్యయనం చేసి నివేదిక ఇవ్వటం జరిగింది. దీనివల్ల పనిచేసే సామర్థ్యం తగ్గుతుంది అని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే భూములిక లీజుకే కేటాయింపులపై సంపూర్ణ నియంత్రణ. ఏదైనా పరిశ్రమ పెట్టాలన్నా, ఏదైనా ఒక ప్రజా ప్రయోజనార్థం ఒక సంస్థకు కానీ ఒక వ్యవస్థకు కానీ అవసరమైనటువంటి భూముల్ని ప్రభుత్వం ఇక అమ్మబోదు, లీజు ప్రాతిపదికనే ఇవ్వాలి అనే ఒక నిర్ణయానికి వస్తున్నట్టు తెలుస్తుంది. దీని మీద అధికారులతో ఒక సంప్రదింపుల తర్వాత ఒక అధికారులు ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వటం జరిగింది. భూములు ఎట్టి పరిస్థితుల్లో అమ్మే విధానం వద్దు, లీజు ప్రాతిపదికనే సంస్థలకు ఇవ్వాలి. 33 సంవత్సరాలు లీజు ప్రాతిపదిక పెట్టుకొని దాని ప్రకారం పొడిగిస్తూ పోవాలి అనే ఒక నిర్ణయానికి ప్రభుత్వం వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. వరద దుష్ప్రచారంపై కేసులు, వైసీపీ అనుకూల మీడియాపై ప్రభుత్వం కొరడా. కొండవీటి వాగు వరదను గుంటూరు కెనాలకు మళ్లించినాడని, అదేవిధంగా ఒక ప్రకాశం బ్యారేజ్ గేటు ఒకటి కొట్టుకుపోయింది, విజయవాడ ముంపు వస్తుంది, విజయవాడకి జాగ్రత్త అని కొన్ని మీడియాలలో ప్రసారం జరిగింది. వాళ్ళ మీద ప్రభుత్వం కేసు పెట్టాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తున్నది. అదేవిధంగా ఎవరా వైసీపీ మంత్రి కొడుకు శ్రీకాంత్ రెమిషన్ కోసం 11 లక్షల లంచం అని నెల్లూరు కిలాడీ లేడీ అని హల్చల్ చేస్తున్నటువంటి అరుణ వెల్లడించడం జరిగింది. దాని గురించి ఒక పెద్ద సంచలనమే రేగెత్తింది. ఎవరా మంత్రి కొడుకు అనేది ఇంకా తేలాల్సిన అవకాశం అవసరం ఉంది. ఈ ఐపీఎస్ని పోలీసుల్ని గుప్పిట్లో పెట్టుకొని అనేక దందాలు చేస్తూ ఉన్నటువంటి అరుణ గురించి గత 2-3 రోజుల ముందుగా ఒక ప్రముఖ మీడియాలో అంటే ఆంధ్రజ్యోతి పత్రికలో వార్త రావడం జరిగింది. అది పెద్ద సంచలనమే అయింది రాష్ట్రంలో. అంటే జీవిత ఖైదు పడ్డటువంటి ఒక నిందితుడు శ్రీకాంత్ అనే వ్యక్తికి పెరోల్ డిపార్ట్మెంట్ అంతా వద్దని చెప్పినా కూడా కొన్ని ప్రత్యేక రూట్లో అనుకోకుండా ముందు పెరోలు క్యాన్సిల్ చేసినటువంటి జీవోని మళ్ళీ తిరిగి జీవో ఇప్పించుకొని పెరోల్ మీద బయటకు రావడం జరిగింది. దాని మీద పేపర్లో వచ్చినట్టు వార్త పెద్ద దుమారమే రేగింది. పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని పోలీసు బాసులు, పోలీసులు, ఉన్నతాధికారులు కూడా లోపాయకార చేసుకున్నటువంటి లోపాయకార ఒప్పందాలు కూడా ఎన్నో ఉన్నాయి. అవన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి దీని మీద ప్రజలు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.